శ్రీ శ్రీగురుభ్యోన్మ శ్రీమాత్రేన్మ అమ్మవారి యొక్క మణిద్వీప వర్ణంలో ఇవాళ మనకి ఎక్కడికి వచ్చాము అంటే రాగి ప్రాకారం దాటాము అలా దూరంగా చూస్తుంటే మనకి సీస ప్రాకారం కనిపిస్తూ ఉంది ఆ రాగి ప్రాకారానికి సీస ప్రాకారానికి మధ్యన భూభాగం ఏదైతే ఉందో ఆ ప్రదేశం ఏదైతే ఉందో అద్భుతమైన ప్రదేశము అది ఆ ప్రదేశం ఎలా ఉంది అంటే అం అక్కడ సంతాన వాటికలు ఉన్నాయట సంతానవాటిక అని అంటారు ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి ఈ సంతాన వాటిక అంటే అర్థం ఏమిటంటే అక్కడ ఏ పుష్పం ఏ పలము తీసుకున్నా వాళ్ళకి ఏ అద్భుతంగా ఏ వరంతో ఎలాంటి సంతానం కావాలంటే అలాంటి సంతానం కలుగుతుంది వాళ్ళకి నో డౌట్ దాన్ని సంతాన వాటిక అంటారు అక్కడి పూల వాసనలు పది ఆమడలు వ్యాప్తిస్తాయి ఇంకోటి సంతాన వాటికి అర్థమైందంటే కనుక అక్కడ అన్ని పండ్లు పువ్వుల చెట్లే దర్ ఇస్ నో ఎనీ మేల్ ప్లాంట్స్ అంటే పుష్పములు లేని పండ్లు లేనటువంటి చెట్లు ఉండవు అనేది అర్థం అక్కడి పూల వాసనలు పది ఆమడలు వ్యాపిస్తాయి ఆ పూలు బంగారు వన్నెలతో ఎల్లప్పుడూ వికసించి ఉంటాయి చెప్పాను కదా మణిద్వీపములో వాడిపోవడం అనేది ఉండదు చనిపోవడం అనేది ఉండదు ఏడుపు అనేది ఉండదు దుఃఖము అనేది ఉండదు చీకటి అనేది ఉండదు నిత్యము చైతన్యమే నిత్యము యవ్వనమే నిత్యము ఆనందమే ఆ పూలు బంగారు వనంతో ఎప్పుడూ వికసించి ఉంటాయి అందరి అక్కడి పళ్ళు అమృత ద్రవంతో కూడి చాలా మధురంగా ఉంటాయి అక్కడ పళ్ళు ఎప్పుడూ నిత్యము పళ్ళే ఉంటాయి అక్కడ నువ్వు ఎలా వెళ్ళి తీసుకోవడం పళ్ళు తినడమే అక్కడ కాయలనేటివి ఉండవు ఎట్లా అంటే మధురంగం ఆ యొక్క మధురం అనేది కారుతూ ఉంటుందన్నమాట ఆ పళ్ళ యొక్క తీపి ఉందో ఆ రసం కారుతూ ఉంటుందన్నమాట అంటే ఎప్పుడు చైతన్యంగా ఉండే పళ్ళు ఆ పళ్ళు కింద పడిపోవు పాడవు అది గుర్తుపెట్టుకోండి మణిద్వీపము నిత్యము చైతన్యం అక్కడ టైం అనేది ల్యాబ్స్ అనమాట అక్కడ టైం అనేది ముందుకు వెనక్కి ఉండదు అక్కడ టైం ల్యాబ్స్ అనమాట సో అక్కడ టైం పనిచేయదు టైం ఉండదు అక్కడ ఓకే సో ఆ వాటికకి ఎవరు నాయకుడు అంటే ఋతువు యొక్క నాయకుడు అంటే ఎండాకాలానికి సంబంధించిన నాయకుడు ఋతువు యొక్క అధిపతి గ్రీష్ముడు అతని యొక్క భార్యలు ఎవరు అంటే శుక్రశ్రీ శుచిశ్రీ అనేటువంటి వారి యొక్క భార్యలు వాళ్ళు సంతాపానికి తాళలేక ఎవరు ఆ యొక్క గ్రీష్ముడు అంటే అర్థమైంది వేడి కదా ఆ గ్రీష్ముడి యొక్క సంతాపాన్ని తాళలేక వారు అక్కడి వృక్షమూలాల్లో విశ్రమిస్తూ ఉంటారు అంటే చెట్టు కింద వాళ్ళు చక్కగా విశ్రమిస్తూ ఉంటారు అక్కడ ఎందరో సిద్ధులు ఎందరో దేవతలు నివసిస్తారు ఇంతకు మునుపు ప్రాకారంలో మనం గంధర్వులు ఉంటామని తెలుసుకున్నాం ఇప్పుడు ఇక్కడ ఎవరు ఉంటారంటే సిద్ధులు ఉంటారు సిద్ధులు అంటే ఎవరు అంటే అణిమాది అష్టసిద్ధులు పొందినటువంటి వారు అణిమ లఘిమా చైవ గరిమా తత ప్రాప్తి ప్రాకామ్యమీషిత్వం వశిత్వం చాష్ట సిద్ధయ పొందినటువంటి వారు సిద్ధులు వీళ్ళంతా మహానుభావులు అంటే నేను చాలామందిని మహానుభావులు చేశాను బద్రీనాథ్ కేదార్నాథ్ పోయినప్పుడు చల్లటి చలి ఆ చలిలో వాళ్ళు హాయిగా కూర్చొని తపస్సు చేస్తూ ఉంటారు వాళ్ళకి ఒంటి మీద బట్టలు ఉండవు ఏముండవు మంచు ఒంటి మీద మొత్తం మంచు అక్కడ ఉండిపోతుంది అలాగే వాళ్ళు తపస్సులో ఉండిపోతారు ఇప్పటికీ ఉన్నారు అక్కడ మహానుభావులు వాళ్ళంతా సిద్ధులు యోగులు వాళ్ళకి శరీరం ఆ శరీరాన్ని వదిలిపెట్టి వేరే శరీరంకి వెళ్ళిపోతారు వాళ్ళు సూక్ష్మం కూడా అయిపోతారు చీమలోకి వెళ్తారు దోమలోకి వెళ్తారు ఏనుగు లోపలికి వెళ్తారు ఒక కొండ లోపలికి వెళ్ళిపోతారు వాళ్ళు అణిమా రూపంగా ఇస్తారు రూపం ఇస్తుంది అణిమ లగిమ గరిమ వషిమ ఎవరైనా వశం చేసుకోవాలంటే వాళ్ళని వశం కూడా చేసుకోగలుగుతారు ఏది అయినా చేయగలుగుతారు అష్ట సిద్ధులు కలిగిన వాళ్ళు అలాంటి మహానుభావులు ఈ యొక్క భోగ ప్రపంచం వైపు మలగకుండా జగదంబ యొక్క పాదాలు పట్టుకొని ఆ జగన్మాత యొక్క తత్వాన్ని ఎరిగి ఈ మడిద్వీపానికి వస్తారు అష్టసిద్ధులు పొందిన కొంతమంది పడిపోతారు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు కానీ అష్టసిద్ధులు పొంది కూడా జగన్మాత యొక్క అనుగ్రహంతో అనుగ్రహం పొందినటువంటి వారు మాయని ఛేదించుకొని బయటకు వచ్చినటువంటి వారు ఆ జగన్మాయ అనుగ్రహాన్ని పొందినటువంటి వారు సిద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఈ ప్రదేశంలో ఉంటారు ఇది రాగి ప్రాకారానికి సీస ప్రాకారానికి మధ్యలో ఉంటారు ఇక్కడనే దేవతలు కూడా ఇక్కడే ఉంటారు దేవతలకు ఇక్కడి వరకు వాళ్ళకి పాస్ అనేది అలౌడ్ అనమాట వాళ్ళ పోర్ట్ఫోలియోస్ ఉంటాయి ఇక్కడ దేవతలు ఉంటారు ఆ దేవతలు చందనము రాసుకొని ఎందుకోసమంటే అక్కడ కొంచెం వేడి వాతావరణం ఉంటుందట గ్రీష్ముడు ఉన్నాడు కాబట్టి చక్కగా శ్రీచందనము రాసుకొని చల్లగా ధరించి పూలమాలలు ధరించి టాటాకు కర్రలు చేతులు పట్టుకొని కర్రలు ఇలా పట్టుకొని విలాసిని బృందాలు అక్కడ తిరుగుతూ ఉంటాయి రాజా అక్కడి వారు చల్లని నీరు గ్రోలుతారు అక్కడ చల్లటి నీళ్లు ఉంటాయట అద్భుతంగా ఉంటుందట ఆ ప్రదేశం సో ఈ విధంగా రాగి ప్రాకారానికి సీస ప్రాకారానికి మధ్యన ప్రదేశంలో ఎవరెవరు ఉంటారో తెలుసుకున్నారు చెప్పాం కదా మణిద్వీపము నిత్యము చైతన్యము నిత్యము జగదంబ అనుగ్రహం ఉంటుంది అక్కడ ఋతువుకి అధిష్టాన దేవత అయినటువంటి ఇంద్రాణీ దేవి అక్కడనే ఉంటుందట ఆ ఇంద్రాణిదేవికి శుక్రశ్రీ శుచిశ్రీ అని అంటారు ఆ శుక్రశ్రీ శుచిశ్రీ అనేటువంటి వీరు ఇరువురు కూడా ఋతువు నాయకుడి యొక్క సతులైనటువంటి వీరు ఆ యొక్క ఇంద్రాణి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు అక్కడ అందుకోసమే వైశాఖ మాసము మనకి చైత్ర వైశాఖ మాసాలు దాటిన తర్వాత జ్యేష్టము ఆషాఢ మాసాలు రెండూ కూడా చాలా విశేషమైనటువంటి మాసాలు వీటి గురించి చాలామంది గొప్పగా తెలియదు జ్యేష్ఠ మాసము అనుష్ఠాన మాసము ఆషాఢ మాసము కూడా అనుష్ఠాన మాసం ఆషాఢ నవరాత్రులు చాలా గొప్ప నవరాత్రులు గుప్త నవరాత్రులు అంటారు రహస్య నవరాత్రులు వారాహీ నవరాత్రులని కూడా అంటారు ఆషాఢ మాసములో ఏ భార్య ఏ భార్యాభర్తలైతే కనుక ఇద్దరు కూడా దీక్షతో అనుష్ఠానముతో కలియక అంటే వాళ్ళు సంగమము చెయ్యకుండా వాళ్ళు ఇరువురుగా ప్రేమించుకుంటూ అంటే వాళ్ళు శృంగారములో సంగమము చెయ్యకుండా మనస్సుతో వాళ్ళు ప్రేమించుకుంటూ శారీరక స్పర్శ లేకుండా మనస్సుతో ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఏదైనా ఒక వనమునకు వెళ్ళి ఆషాఢశుద్ధ శుద్ధ పాడ్యము నుంచి ఆషాఢ మాసము యొక్క అమావాస్య వరకు ఈ ముప్పై రోజుల పర్యంతము చాంద్రాయణ వ్రతము చేస్తూ ఇద్దరు కూడా అనులోమ విలోమ ప్రాణాయములు తర్వాత విశేషమైనటువంటి కొన్ని బీజాక్షర మంత్రములు కొన్ని విశేషమైనటువంటి ఆహార పదార్థములు తర్వాత విశేషమైనటువంటి వెన్న తేనె వీటితోటి కొ కలగలిపి కొన్ని సిద్ధాసనములో కొన్ని ఆసనాల్లో కూర్చొని ఈ ఇరువురు కూడా కుండలిని శక్తిని గనక ఆరాధించినట్లయితే ఇది ఈ ఆషాఢ మాసంలో ఆరాధించినట్లయితే ఆషాఢమాసం తర్వాత వచ్చేటువంటి శ్రావణ మాసములో దివ్యమైనటువంటి ముహూర్తములో హస్తానక్షత్రము రోజున కానీ రోహిణీ నక్షత్రము రోజున కానీ సంగమించినట్లయితే గనక అద్భుతమైనటువంటి శక్తివంతుడైనటువంటి సంతానం కలుగుతుంది ఇది చాలామందికి తెలియదు ఈ రహస్యం ఇది మనకి దేవి భాగవతంలో చెప్పడం జరుగుతుంది అందుకే ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలవద్దు అని అంటే ఎక్కడికో దూరం వెళ్ళిపోమని కాదు వాళ్ళిద్దరూ బ్రహ్మచర్యాన్ని పాటించాలి వీర్య పురుషుడు వీర్య పుష్టిని సంపాదించుకోగలగాలి ఒక ప్రత్యేకమైనటువంటి ఆహార పదార్థాలు తినాలి అన్నము భుజించకూడదు పాల పదార్థాలు భుజించాలి ఖర్జూరములు బాదాములు తర్వాత ఈ యొక్క విశేషం ఇంకా పదార్థాలు ఉంటాయి శిలాజిత్ అనేటువంటి ఒక ఆయుర్వేదం ఉంటుంది వీటిని మాత్రమే తీస్తూ సిద్ధిని పొందినట్లయితే ఆ వీర్యము పరిపుష్టి కాగలుగుతుంది డిఎన్ఏ స్ట్రక్చర్ పర్ఫెక్ట్గా తయారవుతుంది సో చాలామందికి రేల్గా తెలుసు చాలామంది తెలియదు ఈ విషయాలన్నీ కూడా అది అందుకోసమే జ్యోతిష్ శాస్త్రజ్ఞుడికి యోగ జ్ఞానం ఉండాలి ఆయుర్వేద జ్ఞానం ఉండాలి కాలము యొక్క జ్ఞానం ఉండాలి ఇట్లాంటి పురాణముల యొక్క జ్ఞానం ఉండాలి సంస్కృతం తెలిసి ఉండాలి అన్నీ తెలిస్తేనే హండ్రెడ్ పర్సెంట్ శాస్త్రజ్ఞుడు అవుతాడు సరే ఇది జగదంబ యొక్క మణిద్వీపములో ఉన్నటువంటి నాలుగవ ప్రాకారానికి సంబంధించిన తత్వం తెలుసుకున్నాం ఇప్పటి వరకు ఇనుము ప్రాకారం దాటాము తర్వాత ఏమిటి కంచు ప్రాకారం దాటాము తర్వాత రాగి ప్రాకారం దాటాము ఇప్పుడు సీస ప్రాకారాన్ని చూస్తూ సీస ప్రాకారం ఇంకా దాటుతాం మనం సీస ప్రాకారం దాటగానే మనకి ఇత్తడి ప్రాకారం కనిపిస్తూ ఉంటుంది అక్కడ అల్లంత దూరాన్ని ఇత్తడి ప్రాకారం కనిపిస్తుంది సో ఈ సీస ప్రాకారానికి ఆ ఇత్తడి ప్రాకారాన్ని ప్రాకారం అంటే గోడ ఆ రెండు ప్రాకారములకు మధ్యన ఏముంటుంది అనేది ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాము అందరూ కూడా తప్పకుండా ఈ మణిద్వీప వర్ణన విన్న తర్వాత కళ్ళు మూసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ యొక్క తత్వాన్ని మొత్తం కూడా ఒక్కసారి మీరు కనులారా నెమరి వేసుకోండి అమ్మవారిని మనస్సులో ధ్యానించుకొని మనస్సులో ఆ ప్రదేశాన్ని తిలకించండి ఊహించండి అది అదే గొప్ప అనుగ్రహం ఒక శ్లోకం చెప్తాను ఈ శ్లోకం అందరూ అనండి సర్వస్వరూపే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్ నమ